శ్రీ గురుభ్యో నమః. శక్తిపాత దేశికేభ్యో నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు నేను శ్రీశైల క్షేత్ర దర్శనానికి వచ్చాను ఇక్కడికి. ప్రస్తుతం ఇక్కడి నుంచే మాట్లాడుతున్నాను. నేను స్వామివారి దర్శనం చేసుకొని ఈరోజు మళ్ళా ఇంకోసారి స్వామివారి దర్శనం చేసుకొని తిరిగి హైదరాబాద్ వైపు వెళ్తున్నాం అన్నమాట. ఈరోజు ఈ క్షేత్రంలో స్వామివారి కృప కారణంగా అత్యంత సూక్ష్మమైనటువంటి సాధనా విధానాల గురించి కూడా మీకు కొంచెం తెలియపరచాలని సంకల్పం కలిగింది స్వామివారి దర్శనం తర్వాత. కాబట్టి దాన్ని ఈరోజు సత్సంగంలో మనం ఏం చెప్పుకుందామంటే, నిన్న అంతకుముందు ఆడియోల్లో అమ్మవారి స్వరూపం గురించి నేను చెప్పాను. అమ్మవారు ఏ రూపంలో ఉంటుంది, అమ్మవారు మన శరీరంలో, బాహ్యంగా ప్రపంచంలో, వ్యక్తి ప్రపంచంలో ఏ రకంగా అయితే ప్రకృతిగా ఏర్పడి పంచభూతాల సహాయంతో సమస్త ప్రపంచాన్ని సృష్టించి, మనలో కూడా పంచభూతాలతో సహాయంతో పంచప్రాణాలుగా, ముఖ్య ప్రాణాలుగా, ఉప ప్రాణాలుగా, మళ్ళీ దశవిధ ప్రాణాలుగా ఉండి సమస్త జీవన ప్రక్రియలు నడిపించేటువంటి శక్తి ఏదైతే ఉందో అమ్మవారి శక్తి, అంటే భగవంతుడి శక్తి. అది కూడా భగవంతుడు నిశ్చల నిర్గుణ పరబ్రహ్మ స్థితి ఆయన ఉన్న ఆ స్థితిలో ఆయన సచ్చిదానంద స్వరూపం ఉంటారు భగవంతుడిని. ఆ భగవంతుడు యొక్క స్వరూపం అది మామూలుగా ఆ స్థితిలో మనం దర్శించలేమండి. అంత చాలా సూక్ష్మమైనటువంటి మనసు కూడా, మనసు స్థాయికి, మనసు మనకున్నటువంటి మనసు పరిధిలో ఆ భగవంతుడు ఆ సూక్ష్మ స్వరూపాన్ని మనం దర్శించలేమండి. ఆ స్వరూపం అప్పుడు భగవంతుడు ఏ స్వరూపంలో ఉంటారంటే కాంతి స్వరూపంలో ఉంటాడంట ఆయన. కాంతి అన్నమాట. కాంతి, ఆ కాంతిలో సమస్త అమ్మవారు కూడా శ్రీచక్రంలో కూడా బిందు స్వరూపంలో శివశక్తులు కలిసే ఉంటాయి. కాకపోతే అందులో వ్యక్త స్వరూపం రావాలంటే అందులో అమ్మవారిలో అంటే శివుడిలో చలనం కొంచెం స్పందన అనేది బయలుదేరాలన్నమాట. స్పందన బయలుదేరినప్పుడు ఆ స్పందన కారణంగా ఆయన శక్తి అనేది విస్తరణ జరుగుతుంది. మన శక్తి ఆ స్పందన కారణంగా ఏమవుతుందంటే క్రమక్రమంగా ఈ ప్రపంచం ఆకాశతత్వం నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి జలము, జలం నుంచి పృథ్వీ, ఇట్లా మా పంచభూతాలుగా ఏంటంటే ప్రకృతి మొత్తం ఏమవుతుందంటే దిగువ స్థాయికి, కింద స్థాయికి వస్తుంది. అత్యున్నత సూక్ష్మ స్థాయి నుంచి స్థూల స్థాయికి వస్తుంది అన్నమాట. ఇప్పుడు స్థూల శరీరం, మనకి శరీరం కూడా స్థూలంగా నామరూపాత్మకమైన ప్రపంచం కనబడుతుందంటే మన శరీరం కూడా ఆ నామరూపాత్మకమైనటువంటి ప్రపంచాన్ని చూడటానికి అనువుగా మనం ఆ స్థూల ప్రకృతిలో అది దర్శించడానికి వీలుగా జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలతోటి ఈ శరీరాన్ని ఏర్పరిచింది కూడా ఆ భగవంతుడి యొక్క శక్తే. కాబట్టి ఈ నామరూపాత్మకమైనటువంటి జగత్తు మొత్తం ప్రతి ఒక్కళ్ళకి కూడా మా బాహ్య ప్రపంచంలో ఉన్నటువంటి వస్తువులు అందరికీ ఒకే రకంగా కనిపిస్తుంటాయి. కానీ స్పందన వేరే ఉంటుంది. లోపల ఉన్నటువంటి చిత్త సంస్కారాల కారణంగా ఆ సంఘటనల పట్ల కానీ తర్వాత చూసే విధానంలో కూడా మార్పు ఉంటుంది అన్నమాట. ఇది మామూలుగా దీన్నే మాయ అంటారనమాట. ఈ మాయలో ఉన్నంత వరకు భగవంతుడి యొక్క యథార్థ స్వరూపమైనటువంటి కాంతి స్వరూపాన్ని ఎవరు దర్శించలేరు అనమాట. మీరు ఇప్పుడు ఉన్నటువంటి శాస్త్రవేత్తలు కూడా చూసుకోండి, ఐన్స్టీన్ శాస్త్రవేత్త గురించి తెలుసు కదా, ఆయన ప్రతిపాదించిన సూత్రం ఏంటి? E is equal to E is equal to MC square అనే సూత్రం సైన్స్ స్టూడెంట్స్కి అర్థమవుతుంది. అంటే శక్తి నిత్యత్వ సూత్రం అంటారు అనమాట. అంటే శక్తిని మనం జనరేట్ చేయలేము, తర్వాత శక్తిని నాశనం చేయలేము. కాకపోతే శక్తి ఒక ఫారంలో నుంచి ఇంకో ఫారంలోకి వెళ్తుంది తప్పితే అది ఇప్పుడు ఉంటుంది, అది దాని ఫారం మారుతుంది అంతే. ఇప్పుడు నీళ్ళు ఉన్నాయండి, అది గడ్డ కడితే మంచి ముక్క అవుతుంది, అదే ఆవిరి చేస్తే ఆవిరిగా మారి కనపడకుండా పోతుంది. నీళ్ళని మేఘాలుగా మారి మళ్ళీ ఇది చివరికి మళ్ళీ ఎక్కడో మేఘాల నుంచి వర్షం రూపంలో కిందకి భూమికి చేరుకుంటుంది. కాబట్టి ఇక్కడ నీరు అనేటువంటి అది ఒక పదార్థాన్ని నాశనం చేయలేము. ఆ పదార్థాన్ని ఒక ఫారం తీసుకుని ఒక ఫారం నుంచి ఇంకో ఫారంకి వెళ్తుంది తప్పితే, అట్లాగే జీవుడు కూడా ఎటర్నిటీ అంటే జీవుడిలో కూడా ఇప్పుడు ప్రతి జీవుడికి కూడా సర్వ నాశనం లేదు. జీవాత్మ కాదు, పరమాత్మ నుంచి వచ్చిన జీవుడికి కూడా నాశనం లేదనమాట. కాకపోతే శరీరాలు మారుతుంటాయి, శరీరాలు ఒక శరీరం పోయి ఇంకో శరీరం, అట్లా ఆ శరీరాలు మారుతుంటాయి తప్పితే ఆ జీవుడికి ఏ భగవద్గీతలో కూడా చెప్తుంటారు అనమాట, ఆత్మను నీరు తడుపజాలదు, అగ్ని దహించజాలదు. అంటే ఆత్మస్థితి, ఆత్మ అనేది ఎప్పటికీ ఎటర్నల్ అనమాట. అంటే శక్తి ఏదైతే ఉందో, మనలో చైతన్య స్థితి ఏదైతే ఉందో, సూక్ష్మ స్థాయిలో ఉన్నటువంటి చైతన్య స్థితి ఏదైతే ఉందో దానిలో ఎటువంటి మార్పులు ఉండవు. తర్వాత మార్పు కూడా ఏదంటే దేహానికి అనమాట. ఇప్పుడు ఈ ఆయన చెప్పినటువంటి ఐన్స్టీన్ చెప్పిన శాస్త్రవేత్త చెప్పినటువంటి సిద్ధాంతం ప్రకారం మీకు కొంత సైన్స్ నాలెడ్జ్ ఉంటే తెలుస్తుంది అనమాట. ప్రతి మూలకాల రూపంలో ఉంటుంది. ఏది ప్రపంచంలో ప్రతి వస్తువును కూడా ఆయన పీరియాడిక్ టేబుల్ అని చెప్పేసి శాస్త్రవేత్తలు ఆయన చెప్పేది దీని ప్రకారం శాస్త్రవేత్తలు ఏం చేశారంటే ఒక పీరియాడిక్ టేబుల్ అని చెప్పేసి కెమిస్ట్రీ చేసే వాళ్ళు తెలుస్తుంది అది. అందులో పీరియాడిక్ టేబుల్లో మూలకాలన్నింటినీ పరమాణు సంఖ్య ఆధారంగా 1, 2, 3, 4 అట్లా వరుసగా మూలకాలని డివైడ్ చేశారు. అంటే ఏంటి, మూలకాల్లో ఉన్నటువంటి ప్రోటాన్లు, ఎలక్ట్రాన్లు, న్యూట్రాన్లు అని చిన్న చిన్న అతి అతి సూక్ష్మమైన కణాలు ఉంటాయి అన్నమాట. వాటిని మనం ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్ ద్వారా వాటిని దర్శించవచ్చు. శాస్త్రవేత్తలు వాటిని దానికి తగ్గటువంటి సాధన పరికరాలు ఉన్నాయి. దాన్ని చూసి వాళ్ళు ఏం చేశారంటే ఈ ప్రతి వస్తువు కూడా విశ్వంలో ఉన్నటువంటి ఉన్నటువంటి ప్రతి వస్తువు కూడా ఈ ఆటమ్స్ ఆటమ్స్ అనే వాటితోటి అతి సూక్ష్మమైన కణాలతో నిర్మితమైంది. ఏదైనా తీసుకోండి, వాయువు తీసుకోండి, జలం తీసుకోండి, లేకపోతే ఎలిమెంట్స్ మూలకాలు తీసుకోండి, మన శరీరం కూడా అనేక లక్షల కోట్ల ఆటమ్స్ తోటి నిర్మించబడింది అనమాట. కాబట్టి మన శరీరంలో ఉండేది ఆటమ్సే. అక్కడ బయట స్థూల ప్రపంచంలో కనబడేటువంటి మనం అని ప్రాణం లేని వస్తువులు అనుకున్న వాటి అవి కూడా ఆటమ్స్ తోటి నిర్మితమైంది అనమాట. ఇప్పుడు సపోజ్ మనందరం రకరకాల బట్టలు ధరిస్తుంటాం కదా, ఆ బట్టలు దేనితో తయారైంది అంటే అది పత్తితో తయారైంది. పత్తి ఎక్కడి నుంచి, నూలుతో తయారైంది అనమాట. నూలు ఎక్కడి నుంచి వచ్చింది? పత్తి నుంచి వచ్చింది. ఆ పత్తిలో ఉన్న కణాలను ఇంకా సూక్ష్మ దర్శనం చేస్తే అందులో కూడా ఆటమ్స్ తోటి ఆ పత్తి ఫార్మేషన్ ఎట్లా జరుగుతుంటే ఆటమ్స్ తోటే జరుగుతుంది అనమాట. కాబట్టి ఈ ఆటమ్స్ అన్నీ, ఆటమ్స్లో ఏముందండి, ఆటమ్స్లో ఎనర్జీ తప్పితే ఏం లేదండి. ఆటమ్స్లో అన్ని ఎనర్జీ. ఇప్పుడు ఆటం బాంబు తయారు చేసింది ఆటం బాంబు అంటారు చూడండి, అంటే ఆటమ్స్లో ఎనర్జీ ఉందన్నమాట. ఎనర్జీని బయటకు విడుదల చేస్తే అదే విస్ఫోటనం జరుగుతుంది. బయట శక్తి ఎనర్జీ ఒక్కసారి బయటపడుతుంది అనమాట. కాబట్టి అదే ఆటం బాంబు అన్నా హైడ్రోజన్ బాంబు అన్నా బాంబుల తయారీలో మెయిన్ సూత్ర, కీలక సూత్రం అనమాట అది. కాబట్టి ఈ రకంగా బాహ్య ప్రపంచం మొత్తం ఎట్లా అండి, బాహ్య ప్రపంచం మొత్తం ఆటమ్స్ సహాయంతో, ఆటమ్స్ యొక్క ఇప్పుడు తక్కువ శక్తితో ఉండే తక్కువ ఆటమ్స్ ఉంటేనేమో దాని వాయు స్థితిలో ఉంటాయండి, కొంచెం ఎక్కువ ఉంటే ద్రవ స్థితిలో ఉంటాయి అన్నమాట. అలాగే హీలియము, నియాను, ఆర్గాను ఇవన్నీ పీరియాడిక్ టేబుల్లో ఫస్ట్లో ఉంటాయి అన్నమాట. హైడ్రోజను, హీలియము, హైడ్రోజన్కు 1, హీలియంకి 2, ఆక్సిజన్కి 8, కార్బన్కి 3, అట్లా ఏంటంటే వాటి సంఖ్యలు ఉన్నాయండి. పీరియాడిక్ టేబుల్లో సంఖ్యలు ఉంది. అంటే ఏంటి, హైడ్రోజన్లో ఒక ఆటం అనమాట ఉంటుంది. హీలియంలో 2 ఆటంలు ఉంటాయి అన్నమాట. అట్లాగే నియాను, ఆర్గాను అంటే జడవాయువులు అంటారు ఎట్లా, కార్బను, తర్వాత ఆక్సిజను, వాయుస్థితిలో ఉన్నటువంటి వాటన్నిటిలో కూడా అవి కూడా ఆటమ్స్ కలయిక వల్లే వాయువులు ఏర్పడ్డాయి అనమాట. అవి వాటిలో తక్కువ స్థాయిలో ఉంటాయి. అదే నీకు ఆటమ్స్ పెరుగుతున్న కొద్దీ ఏమవుతుంది, ద్రవ స్థితిలోకి వెళ్తుంది. అది ఆ పదార్థం ద్రవ స్థితిలో ఉంటుంది అన్నమాట. ఇంకా పెరిగింది అనుకోండి స్థూల స్థితికి ప్రపంచంలాగా. అంటే ఏంటి, ఈ ప్రపంచం, సమస్త ప్రపంచం కూడా ఆటమ్స్ తోటే తయారైంది. అది అందరూ తెలుసుకోవాలండి, ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. కాబట్టి ఆటమ్స్ అంటే ఆటమ్స్లో ఏముందంటే శక్తి అనమాట. కాబట్టి ఈ శక్తి ఒక ఫారం నుంచి ఇంకో ఫారం ఆటో మారుతుంది. ఇప్పుడు ప్రపంచంలో పరిస్థితులు ఇప్పుడు ఒక రకంగా ఉండకపోవడం కారణం ఏంటంటే ఈ శక్తి నిరంతరం మారుతూ ఉంటుంది. ఇప్పుడు నీళ్లు ఉన్నాయండి, నీళ్లు ఆవిరై మేఘాలుగా మారుతాయండి, అప్పుడు ఫారం మారిపోతుంది. మళ్ళీ తర్వాత మేఘాలు మళ్ళీ వర్షించి భూమి మీద పడి నదులు మళ్ళీ సముద్రంలో కలవటం, ఇదంతా సైకిల్ అనమాట. ఈ ఆటమ్స్ ఈ చేంజెస్ అనేవి ఇలా జరుగుతుంటాయి అనమాట. ఆటమ్స్ యొక్క కలయిక కారణంగా ప్రకృతిలో మార్పులు వస్తుంటాయి అనమాట. కాబట్టి ఈ ఆటమ్స్లో ఏముందంటే ఎనర్జీనే ఉంది, మొత్తం ఆటమ్స్లో మొత్తంలో ఎనర్జీనే ఉందన్నమాట. కాబట్టి ఎనర్జీ యొక్క స్థూల స్థాయిలో స్థూల ప్రపంచంగా ఆటమ్స్ ఎక్కువగా ఒక చోట కండెన్స్ అయినాయి అనుకోండి, ఘనీభవించింది అనుకోండి, అదే మా బాహ్యంగా కనబడేటువంటి మన బాహ్య ప్రపంచంలో సూర్య పరమాత్మ ఆటమ్స్ అన్నీ కాంతి మొత్తం కండెన్స్ అయ్యి ఒక చోట సూర్య పరమాత్మగా మనకి కనపడుతున్నారు అనమాట. సూర్యుడి నుంచి వచ్చే వెలుగు కారణంగానే సమస్త సృష్టి, సూర్యచంద్రుల నుంచి వచ్చేటువంటి వాటి కారణంగా సమస్త సృష్టిలో ఉన్నటువంటి జీవజాలాలు దాని నుంచి వచ్చే శక్తితోటి ప్రాణశక్తి, సూర్యుడి నుంచి వచ్చేది ప్రాణశక్తి అనమాట. ఆ ప్రాణశక్తిని గ్రహించి తర్వాత ఈ మనలో ఉన్నటువంటి పంచప్రాణాలు, దశవిధ ప్రాణాలు, ఉపప్రాణాలు, బాహ్య ప్రాణాలు అన్నీ పనిచేస్తూ ఉంటాయి అనమాట. కాబట్టి ఇదండి మామూలుగా కాంతి స్వరూపంగా భగవంతుడు ఉంటాడు అనమాట. కాబట్టి ఈ కాంతి స్వరూపంగా అంటే భగవంతుడి యొక్క శక్తి ఎట్లా ఉంటుందండి, ఒరిజినల్ మొట్టమొదటి స్థాయి కనుక అత్యంత సూక్ష్మ స్థాయి కనుక వెళ్ళినప్పుడు భగవంతుడిని ఎట్లా చూస్తామంటే కాంతి స్వరూపంలో దర్శిస్తాం అనమాట. కాబట్టి మనకి ఇప్పుడు దేవాలయాలకు వెళ్తున్నామండి, దేవాలయాలకు వెళ్తుంటే భగవంతుని మన ఈ కాంతి స్వరూపాన్ని దర్శించాలంటే మనకి ఈ బాహ్య ప్రపంచాన్ని దర్శించడానికి వీలుగా ఇంద్రియాలు ప్రస్తుతం తయారయ్యాయి అనమాట. ఇంద్రియాలు ఏం చేస్తుంటే బయటికి వెళ్తుంటాయి అనమాట. బయట ఉన్న వస్తువుల నామరూప ప్రపంచాన్ని చూసి మనసుకు అందిస్తుంటే మనసు స్పందించి దానికి మనకి రియాక్షన్స్ అనేది వస్తాయి అనమాట. అంటే ఇంద్రియాలు ఏంటి, మనం ఎటువైపు వెళ్తున్నాయి, స్థూల ప్రపంచంలో వస్తువులు చూసే విధంగా డిజైన్ చేయబడ్డాయి అనమాట. కాబట్టి మనం ఏం చేయాలి, యథార్థ భగవంతుడి యొక్క యథార్థ స్వరూపం తెలుసుకోవాలంటే మనము సూక్ష్మ స్థాయిలోకి మనసును తీసుకెళ్ళాలండి. అత్యంత సూక్ష్మ స్థాయిలోకి మనసును తీసుకెళ్ళాలి. దాన్నే ఉపాసన అంటారు. ఉపాసన చేయాలన్నమాట. అంటే మనం దానికోసం తపస్సు చేయాలన్నమాట. ఆ తపస్సు ద్వారా ఏం చేయాలంటే ఫస్ట్ ఏం చేయాలి, బాహ్య ప్రపంచంలో మనం వెళ్తున్నటువంటి ఇంద్రియాలని ఆపి ఇంద్రియ నిగ్రహం అనేది రావాలండి. అంటే మనం ఏంటి అతిగా వాడుతుంటాం ఇంద్రియాలని, ఎక్కువ తిండికి, తర్వాత మాట్లాడటానికి, అట్లా ఇంద్రియాలని దురుపయోగ చూసే రకరకాల వస్తువుల్ని చూడకుండా దృశ్యాలు చూడటం, వినకూడని మాటలు వినటం. దీనివల్ల ఏమవుతుందంటే మన ఎనర్జీ నిరంతరం ఇంద్రియాల ద్వారా వృధా అయిపోతుంది అనమాట. కాబట్టి ఇంద్రియ సంయమనము, ఇంద్రియ నిగ్రహం అనేది ప్రతి సాధకుడికి ఫస్ట్ చేయాల్సినటువంటి, సాధనలో ఉన్నటువంటి వ్యక్తులు చేయాల్సిన మొదటి ప్రథమ కర్తవ్యం అన్నమాట. ఇంద్రియ నిగ్రహం కావాలన్నమాట. అంటే శమధమాలు అంటారు అన్నమాట. శమధమాలు అంటే మనో నిగ్రహము, ఇంద్రియ నిగ్రహం వాటిని శమధమాలు అంటారు. తర్వాత మనో నిగ్రహం, ఇంద్రియాల నిగ్రహం ఎప్పుడైతే అయితాయో మనసును కూడా నియంత్రించ మంచి వైపుకు మార్చడానికి అవకాశం ఉంటుంది అనమాట. అంటే ప్రపంచంలో మనకు కామ అరిషడ్ వర్గం, మనం అంతకుముందు చెప్పినటువంటి అమ్మవారి దీనిలో మన మనసులో అరిషడ్ వర్గం ఉందన్నమాట. ప్రతి ఒక్కళ్ళు అరిషడ్ వర్గాలు ఉన్నాయి. కాబట్టి అరిషడ్ వర్గాన్ని మీరు దాన్ని నుంచి ఫస్ట్ దాన్ని కంట్రోల్ చేయడం ద్వారా, దైవ గుణం అలవరుచుకోవడం ద్వారా, అంటే నెగిటివ్ థింకింగ్స్ వదిలేసి పాజిటివ్ వైపు వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే సహనం, ఓర్పు, దయ, ప్రేమ, క్షమ, ఇవన్నీ గుణాలు, ఇవన్నీ కూడా పాజిటివ్ థింకింగ్ అనమాట, భగవంతుడి యొక్క లక్షణాలు. కాబట్టి ఇటువంటి భగవంతుడి లక్షణాలు మీరు అలవరుచుకున్నప్పుడు ఏం జరుగుతుంది? ఎనర్జీ ఆ సూక్ష్మ స్థాయిలోకి వెళ్ళటానికి ఒక మార్గం అనేది మొదలు పెడతారనమాట. ఎనర్జీ సూక్ష్మ స్థాయిలోకి వెళ్ళినప్పుడు అప్పుడు ఏం చేయాలి? తర్వాత ఇంద్రియ నిగ్రహం, మనో నిగ్రహం జరిగిన తర్వాత మనం ఏం చేయాలంటే సాధన మొదలు పెట్టాలండి. సాధన ఎట్లా మొదలు పెట్టాలి? స్థూల శరీరానికి మంచి ఆహారం ఇవ్వటం, సాత్వికమైన ఆహారం ఇవ్వటం, తేలిక జీర్ణ ఆహారం ఇవ్వటం, తర్వాత వాత పిత్త కఫాలు సమస్థితిలో ఉండేటువంటి ఆహారాలు తీసుకోవటం అన్నమాట. ఏ కాలంలో ఏ ఆహారం తీసుకోవాలి, ఎటువంటి ఆహారం తీసుకోవాలి, అది ఆయుర్వేదం చదివి తెలుస్తుంది. తర్వాత కాలానుగుణంగా లభించే ప్రకృతిలో లభించే పదార్థాలను ఉపయోగించడం అనేది చేయాలండి. చేసినప్పుడు ఏమవుతుంది? స్థూల శరీరం నీకు రోగ ముక్తం అవుతుంది అన్నమాట. రోగాలను, జబ్బుల నుంచి ముక్తం అవుతుంది అన్నమాట. అంటే ఈ వాత పిత్త కఫాలు అనేవి అవి సమతుల్యత లోపించినప్పుడు జబ్బు వస్తుంది, ఆయుర్వేదం చెబుతుందన్నమాట. కాబట్టి ఈ వాత పిత్త కఫాలు ఏ ఏ పదార్థంలో ఏది వాతం చేస్తుంది, ఏది కఫాన్ని కలిగజేస్తుంది అనేది ఆయుర్వేద శాస్త్రాల్లో ఉంటుంది. కాబట్టి ఆయుర్వేదం కూడా కొంత తెలిసి ఉండాలి మనకి. అది దాన్ని ఉపయోగించి మనం దేనికి ఉపయోగపడుతుంది స్థూల శరీరాన్ని మనం జాగ్రత్తగా రోగ విముక్తం చేసుకోవడానికి అది ఉపయోగపడుతుంది. కాబట్టి స్థూల శరీరాన్ని మంచి ఆహారం ఇవ్వటం అనేది తెలియాలి ముందర. తర్వాత సూక్ష్మ శరీరం ఉంది. సూక్ష్మ శరీరంలో మనసు, బుద్ధి ఇవన్నీ ఉంటాయన్నమాట. అహంకారం ఇవన్నీ కలిసి సూక్ష్మ శరీరం అనమాట. మనో బుద్ధి చిత్త అహంకారాలతో కలిపి సూక్ష్మ శరీరం అనమాట. కాబట్టి ఆ సూక్ష్మ శరీరానికి మనం ఎటువంటి ఆహారం పెట్టాలండి? మంచి ఆలోచనలు చేయటం అనమాట, పాజిటివ్ థింకింగ్ చేయటము, మంచి వైపుకి నడవటం, ఇవన్నీ మంచి అలవాట్లు ఏర్పరచుకోవటం, ఇవన్నీ చేయాలండి. ఇంద్రియాలు ఎప్పుడైతే మన ఇంద్రియ నిగ్రహం కలిగిందో మన నిగ్రహం కూడా అవుతుంది. మన నిగ్రహం ద్వారా మనం ఏం చేయాలంటే మనం మానసిక స్థితులు మెరుగుపరుచుకోవాలి. మెరుగుపరుచుకున్నప్పుడు అప్పుడు మానసికంగా మనం ఎప్పుడైతే మంచి స్థాయికి వస్తామో అప్పుడు ఏమైతుందంటే ఏకాగ్రత స్థితులు పెరుగుతాయి. మనసుని ఏకాగ్రత చేయగలిగే కెపాసిటీ అంటే యోగ స్థితికి రావాలన్నమాట. మనసుతో ఏం చేయాలంటే యోగ స్థితి. యోగ స్థితి అంటే ఏం చెప్పేది అంతకుముందు త్రికరణాలు శుద్ధి అనమాట. త్రికరణ శుద్ధి అనమాట. మనం ఏది చెబుతున్నామో అదే చేయాలన్నమాట. బయటకు మనసులో ఒకటి బయట ఒకటి చేయకూడదు. యోగ స్థితి అంటే రెండు అన్నింటినీ మనోబుద్ధి చిత్త అహంకారాలతోటి మనం చేసే ఏదైతే మనం ఏది చేస్తున్నామో దాన్ని ఆ మూడు పరిపూర్ణంగా అనమాట. ఏ పని చేసినా కూడా అందులో మనసును లగ్నం చేసి ఆ మనసులో ఏదైతే ఆలోచిస్తున్నామో అదే మాట్లాడటం కానీ అదే తర్వాత దాన్నే పని రూపంలో మనం బయటికి వ్యక్తం చేయటం కానీ చేయాలన్నమాట. త్రికరణ శుద్ధి ఉండాలన్నమాట. అంటే త్రికరణ శుద్ధి అంటే సంకల్పం. అమ్మవారి స్వరూపం ఏంటండి? అమ్మవారి స్వరూపం అంటే అది ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి అనమాట. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. కాబట్టి ఇచ్ఛాశక్తి అంటే ఏదైతే సంకల్పం చేస్తామో ఆ సంకల్పాన్ని జ్ఞానం తెలుసుకొని చేయాలి. దాని గురించి ఏ పనైనా తెలుసుకొని జాగ్రత్తగా శ్రద్ధగా చేసినప్పుడు ఆ పనిలో మన సక్సెస్ అనేది వస్తుంది అన్నమాట. సక్సెస్ అనేది ఏదైతే ఉందో ఆ సక్సెస్ అనేది అది క్రియాశక్తి అనమాట. అంటే మనం అమ్మవారి స్వరూపంలో వచ్చే లాభం ఏదైతే మన పని చేయడం ద్వారా వచ్చిన లాభం ఏదైతే ఉందో, ఫలితం ఏదైతే ఉందో అది అమ్మవారి శక్తి అనమాట. అంటే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి మూలంగా వస్తుంది అన్నమాట. మన పని చేయటం వల్ల వస్తుంది అనమాట. దాన్ని శ్రీం స్వరూపంగా చెప్తారు. శ్రీం కానీ క్లీం కానీ, క్లీం అనే బీజాలతో మనకి బీజ మంత్రాల్లో ఉంటుంది అనమాట. శ్రీం అంటే మనం లక్ష్మీ స్వరూపం అనుకుంటాం. శ్రీం అంటే మనం ఏంటంటే లక్ష్మీ స్వరూపమే కాదండి, మనం ఏ పని చేసినా కూడా వచ్చిన ఫలం ఏదైతే ఉందో అది శ్రీం స్వరూపం అనమాట, క్లీం స్వరూపం అనమాట. కాబట్టి ఇటువంటి వచ్చిన లాభం ఏదైతే ఉందో దైవశక్తి ద్వారా మనం పొందిన లాభం ఏదైతే ఉందో దాన్ని 10 మంది మేలు కోసం వాడాలండి. ఎందుకంటే దైవశక్తి యొక్క లక్షణం ఏంటంటే అందరికీ ఇప్పుడు భగవంతుడు ఉన్నాడు, ఆయన అందరికీ జీవరాశులందరికీ ఏమన్నా ఆశించి చేయట్లే, ఆయన అందరినీ సంరక్షిస్తూ సృష్టి స్థితి లయలు స్థితికారకుడు భగవంతుడే. అందరిని అట్లా చేస్తాడు. ఆయన తత్వం అంటే రక్షించడం అనమాట. సృష్టి చేశాడు, సృష్టి చేసిన దాన్ని పెంచడానికి అవసరమైనటువంటి ఆ పరిస్థితులు కల్పించడం, పెరగడానికి అవసరమైనటువంటి తర్వాత లయం చేయాలి. అయిపోయిన తర్వాత వృద్ధాప్యం వచ్చేస్తుంది, ఆ శరీరం తినడం చేయడు, లయం చేసి మళ్ళీ కొత్త శరీరం అనమాట. ఆ రకంగా భగవంతుడు జీవకోటికి నిరంతరం హెల్ప్ చేస్తాడు అనమాట. ఆయన లక్షణం ఏంటంటే భగవంతుడికి భగవంతుడు ఏంటంటే ప్రతి వాళ్ళ మీద కృపను చూపించడమే ఉంది భగవంతుడికి. కాబట్టి మనం భగవంతుడి ద్వారా వచ్చిన లభించినటువంటి శ్రీం శక్తి అంటే వచ్చినటువంటి ఫలితం ఏదైతే ఉందో అది 10 మంది మంచికే ఉపయోగించాలండి. ఉపయోగించినప్పుడు మీ సాధనా స్థితిలో ఉన్నతమైన స్థితిలో కలుగుతాయి అన్నమాట. కలిగినప్పుడు అప్పుడు ఏం చేయాలండి? ఆ సాధన మనసు శుద్ధి అయినప్పుడు ఏం చేయాలంటే చిత్తశుద్ధి తద్వారా ఏంటంటే మనసు ద్వారా చిత్తశుద్ధి జరుగుతుంది. చిత్తం అంటే ఏంటంటే సంస్కారాలు తోడుకున్నటువంటి ఆ మన లోపల ఏదైతే జన్మ జన్మల నుంచి మనం కూడబెట్టిన సంస్కారాలు ఏవైతే ఉన్నాయో అవి చిత్తంలో స్టోర్ చేయబడి ఉంటాయి. స్టోర్ చేసేటటువంటి ఆలోచనల యొక్క స్టోర్ చేసేటువంటి ఒక భండాగారం ఉంది మన చిత్తం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే మనసుతోటి చక్కగా మనం ఈ రకమైన ఇతరులకు మేలు చేసేటువంటి కార్యక్రమాలు చేస్తామో అప్పుడు చిత్తశుద్ధి కలుగుతుందండి. చిత్తశుద్ధి కలిగిన తర్వాత అప్పుడు మనసు దేనికి పనికి వస్తుందండి? ఇప్పుడు ఇందులో అష్టాంగ యోగంలో వరుసగా యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధులు అని చెప్పేసి 8 అంగాలు చెప్పాడు. కాబట్టి ఈ ధారణ చేయడానికి ఒక భగవంతుడి యొక్క స్వరూపాన్ని కానీ, రూపాన్ని చూశారు, ఒక దేవాలయానికి పోయి రూపాన్ని చూశారు, ఆ రూపం మీద ధారణ చేయడానికి కానీ, తర్వాత ఆ నామం మీద కాన్సన్ట్రేషన్ ఏకాగ్రత పరచడానికి కానీ ఉపయోగపడుతుంది అన్నమాట ఆ స్థితి. కాబట్టి ఆ స్థితిని మీరు ఏం చేయాలి? నెమ్మదిగా ధారణ, తర్వాత ధ్యానం చేయడం అన్నమాట. ధ్యానం అంటే ఆ రూపాన్ని కానీ నామం కానీ దాని మీద ఏ మనసు లగ్నం చేసి నిరంతరం జపం చేస్తే ఏం జరుగుతుందంటే మీరు సవికల్ప స్థితిలో ఏమవుతుంది, మీరు ఎవరైతే ఏదైతే వస్తువుని అలాగే భగవంతుడి యొక్క రూపాన్ని ధారణ చేస్తున్నారో ఆ భగవంతుడే మీ ముందర ప్రత్యక్ష అవుతారు అనమాట. అంటే ఆ శక్తి, ఆ రూపం, మీరు ఏదైతే భావం చేస్తే తీవ్రంగా ఏదైతే భావం చేస్తున్నారో అది నీకు కనపడుతుంది అనమాట. ఆ రూపంగా భగవంతుడు వస్తాడు అనమాట. వచ్చి మీ ఆయన వేరు మనం వేరు అన్నట్టుగా ఆయన మీతో మాట్లాడుతుంటాడు, చేస్తాడు. సవికల్ప స్థితిలో జరుగుతుంది అనమాట. తర్వాత ఇంకా మొదటి పోయామనుకోండి, ఈ స్థితిని కూడా దాటి ఇంకా మనం ఇంకా ధ్యానంలో ముందుకు పోయామనుకోండి, నిర్వికల్ప స్థితి అనేది వస్తుంది. నిర్వికల్ప స్థితి, ఆ నిర్వికల్ప స్థితిలో ఇంకా అక్కడ ఆ చైతన్యమే కనపడుతుంది, అంత కాంతే కనపడుతుంది అన్నమాట. అక్కడ నామరూపాలు అనేవి కనిపించవు అనమాట. అది భగవంతుడి యొక్క యథార్థ స్థితి అన్నమాట. కాబట్టి ఈ యథార్థ స్థితిని మీరు పొందాలంటే ఏం చేయాలంటే సాధన చేసుకుంటూ వెళ్ళాలి. సాధన ఎట్లా చేయాలంటే మనసును అంతర్ముఖం చేసేటటువంటి సాధన చేయాలన్నమాట. మనము కేవలం ఈ దేవాలయ దర్శనము తర్వాత ఈ నామరూపాలు దొరుకునే ప్రపంచంలో దానికి సంబంధించి మనం ఉన్నప్పుడు ఏం జరుగుతుంది, మీరు మనసు ప్రపంచం చుట్టూ తిరుగుతుంది అనమాట. కాబట్టి ఫస్ట్ సాధకుడికి కావాల్సింది ఏంటంటే ఇవన్నీ ప్రపంచంలో కనపడుతున్నవన్నీ కూడా శాశ్వతం కాదనేది తెలియాలి మొదట.
వైరాగ్య అది ఎట్లా, అది వైరాగ్య స్థితి అనేది మనిషికి రావాలి. వైరాగ్య స్థితి ఎట్లా వస్తుంది? జిజ్ఞాస ద్వారా. జిజ్ఞాస ద్వారా వైరాగ్య స్థితిలో వస్తుంది. జిజ్ఞాస ద్వారా ఏం జరుగుతుంది, ఏది శాశ్వతం, భగవంతుడు అంటే శాశ్వతం, మారకుండా ఉండేవాడు కదా, ఇవన్నీ మారిపోతాయి. కాబట్టి ఇవి భగవతత్వానికి కొంచెం దూరంగా ఉన్నాయి. అసలు యథార్థమైన భగవతత్వం తెలుసుకోవాలనే జిజ్ఞాస మనిషిలో బయలుదేరాలి. బయలుదేరిన తర్వాత మీకు భగవతత్వం అనేది అర్థమవుతుంది. ఎట్లా? ఈ సాధన ద్వారా అర్థమవుతుంది. ఈ స్థితికి వెళ్ళడానికి, ఇంత సూక్ష్మ స్థాయిలో మనసు ఆ స్థితికి వెళ్ళటానికి మనం ఏం చేయాలంటే క్రమక్రమంగా సాధన తీవ్రతరం చేసి తపస్సు చేయాల్సి వస్తుంది అన్నమాట. చేసేసి క్రమంగా ఇంద్రియ నిగ్రహం, మనో నిగ్రహం ద్వారా మనం ఈ స్థితికి చేరుకోవాల్సి ఉంటుంది అన్నమాట. కాబట్టి ఇది సాధన విధానం అంటే అదనమాట. ఇందులో ఏది తప్పు కాదండి. మనం కనపడే స్థూలమైన ప్రపంచం భగవంతుడు మనం ఏంటంటే అంత సూక్ష్మమైనటువంటి ఆ స్థాయికి భగవంతుడు చూడలేము. కాబట్టి మనం మనకి స్థూల ప్రపంచంలో మనం ఒక భగవంతుడు ఒక వేదాల శాస్త్ర ఆగమ శాస్త్రాలు చెప్పిన విధానం భగవంతుడు ఒక రూపాన్ని కల్పించి ఆగమ శాస్త్రాలు అంటే అవి కూడా వేదాల నుంచి వచ్చినాయి అనమాట. నిగమాలు ఆగమాలు అంటారు. నిగమాలు అంటే వేదాలు అనమాట. ఆగమ శాస్త్రం అంటే మంత్రశాస్త్రం అనమాట. మంత్రశాస్త్రం ప్రకారం అంటే మంత్రశాస్త్రం అంటే ఎనర్జీ ఎట్లా శబ్దం ద్వారా ఎట్లా చేయొచ్చు, శబ్దం ద్వారా ఎనర్జీ ఏ విధంగా మారుతుంది, మనం కన్స్ట్రక్షన్ ఏ రకంగా చేస్తే అందులో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అనేది చెప్పేది మంత్రశాస్త్రం అండి. ఆగమశాస్త్రం అంటారు. ఆగమశాస్త్రం ప్రకారం ఒక దేవాలయ నిర్మాణం జరిగి ఉంటుంది అన్నమాట. అక్కడ నిరంతరం పాజిటివ్ ఎనర్జీనే ఉంటుంది అన్నమాట. కాబట్టి మనం అక్కడికి దేవాలయానికి వెళ్ళినప్పుడు మనం ఏం చేయాలంటే ఎనర్జీని రిసీవింగ్ మూడ్లో వెళ్ళాలన్నమాట. ఎనర్జీని రిసీవ్ చేసుకునేటట్టుగా సత్వస్థితిలో వెళ్ళాలి. అంటే ఏంటి సత్వస్థితిలో ఏంటి? ప్రశాంత మనసులో పొద్దు మనసు పనిచేస్తున్నప్పుడు అది మనసులో మూడు రకాల స్థితులు ఉన్నాయి. మనసు ప్రకృతి మూడు రకాలుగా ఉంటుందండి. మనసు కూడా మూడు రకాలు ఉన్నటువంటి స్థితిలోనే ఒక్కొక్కటి ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క రకంగా ఉంటుంది అనమాట. కాబట్టి దేవాలయంలో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది కాబట్టి పాజిటివ్ ఎనర్జీని రిసీవ్ చేసుకోవడానికి మన మనస్థితి కూడా లో కూడా సత్వస్థితి రావాలండి. సత్వస్థితి వస్తే ఏమైందంటే మీకు అంటే నిస్వార్థంగా మన భగవంతుడి కోసం వెళ్ళేట్టుకు ఉండాలన్నమాట. కోరికలు కోరుకుంటూ లేకపోతే ఇంకేమైనా భయంతో, ఇవన్నీ ఏంటంటే కోరికలేమో రజోగుణానికి సంబంధించిందండి, భయంతో వెళ్తున్నామో తమో గుణానికి సంబంధించింది అనమాట. తమో గుణాలు రజోగుణాన్ని వదిలేసి సత్వగుణాన్ని స్థితిలో వెళ్ళాలి. అంటే అందుకని మన వాళ్ళు మా పూర్వీకులు ఏం చేసేవాళ్ళు అంటే ఒక దేవాలయానికి వెళ్తున్నా కూడా వాటికి కూడా చక్కగా ఉపాసన చేసి వెళ్ళేవాడు అండి. ఇంటి దగ్గర ఉపవాసాలు ఉంటాము, తర్వాత ఒక మనసు భగవంతుడి మీద ఏకాగ్రం చేసేసి తిరుపతి వెళ్తున్నా కూడా చాలా శ్రద్ధగా భక్తిగా వెళ్తారనమాట. వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీని రిసీవ్ చేసుకునేటువంటి మీకు ఆ శక్తి అనేది వాళ్ళకి ఏర్పడుతుంది, వ్యక్తికి ఏర్పడుతుంది అన్నమాట. తద్వారా ఏంటంటే వాళ్ళ అంతరంగం శుద్ధి అవుతుంది అన్నమాట. అక్కడికి వెళ్ళి మనం ఆ భగవంతుడిని కోరికలు కోరటం కానీ, తర్వాత ఇవి రకరకాల కోరికలు కోరేసి మళ్ళీ అవి తీరితే మళ్ళీ వస్తుంది అన్నమాట. ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ మనసుకు సంబంధించింది అనమాట. మనం దేనితో కనెక్ట్ కావాలంటే హృదయంతో కనెక్ట్ కావాలి, మనసుతో కనెక్ట్ కాకూడదు, హృదయంతో కనెక్ట్ కావాలి. హృదయంలో ఇవన్నీ ఉండవు, రాగద్వేషాలను కోరికలు అనేవి ఉండవు అనమాట. హృదయం ఎప్పుడు కూడా ఇతరులకి సత్వస్థితిలో ఉంటుంది ఎప్పుడు కూడా. కాబట్టి హృదయపూర్వకంగా మనం చేసే ప్రతి పని హృదయపూర్వకంగా ఉండాలి. దేవుడు దర్శించేటప్పుడు కూడా హృదయపూర్వకంగా చేయాలి. అక్కడ ఎటువంటి కోరికలు కోరకూడదు. భగవంతుడికి అన్నీ తెలుసు, మనం కోరకపోయినా ఇస్తాడనమాట. ఆయన దగ్గరకు వచ్చి నమస్కారం చేసుకొని నన్ను నీ కృప నా మీద ప్రసాదించు చేయమని చెప్పంటే భగవంతుడు చూడడా చూస్తాడనమాట. మనం కోరాల్సిన పనే లేదనమాట. కాబట్టి ఇది అండి, ఇది సాధనా విధానం అంటే అది. కాబట్టి ఇటువంటి సాధనా విధానం రావాలంటే మనం కుండలిని యాక్టివేషన్, అమ్మవారి శక్తి ఏదైతే ఉందో, మన మూలాధారం నిద్రాణంగా ఉన్నటువంటి కుండలిని యాక్టివేషన్, కుండలిని శక్తి ఏదైతే ఉందో అది ఈ మనం చేసేటటువంటి శమధమాలు ఆచరించడం ద్వారా, మనోనిగ్రహం, ఇంద్రియ నిగ్రహం ద్వారా మనకి లభిస్తుంది తప్పితే ఒకసారి ఎవరో ఏదో గురువుగారు ఏదో చెప్పాడు, మంత్రం చెప్పాడు, నాకు అది కనపడుతుంది ఇది కనపడుతుంది అనేవాడు తప్పది. తర్వాత మళ్ళీ ఎవరో ఇంకో ఎవరో శక్తిపాతం చేశారు, నాకు నా అన్ని రకాల అనుభవాలు వచ్చాయని చెప్పటే అని చెప్పేదంటే కూడా అది కూడా తప్పే. ఎందుకంటే నువ్వు ఇంత సాధన ఉన్నప్పుడు, ఇంత సటిల్గా మనసు వెళ్ళాల్సి ఉన్నప్పుడు, నువ్వు స్థూలంగా ఒక 5 నిమిషాల్లో స్థూలంగా అది ఇంద్రియాలతోటి వీటితో చేసేటువంటి పనుల వల్ల భగవంతుడి యొక్క యథార్థ స్వరూపం తెలుస్తుందా? భగవంతుడి యొక్క యథార్థ స్వరూపం తెలుసుకోవాలంటే మనసు సూక్ష్మ స్థాయిలోకి వెళ్ళాలన్నమాట. అంత సూక్ష్మ స్థాయిలో సాధన వెళ్ళాలి. కాబట్టి అటువంటి సాధన అందరికీ లభించాలని కోరుకుంటూ మరి ఈ రోజుకి మరి నేను శ్రీశైల క్షేత్రంలో ఉన్నాను కాబట్టి నిన్న మొన్న నేను 2 రోజులు బట్టి నేను ఆడియోలు ఏం పెట్టలేదు. ఇది మన ఛానల్లో వస్తుంది, ఛానల్లో చూడండి. అందరికీ మరి ఈ సందర్భంగా అందరికీ శివానుగ్రహం అందరి మీద ఉండాలని చెప్పేసింది. శివపార్వతులు అమ్మవారు ఇద్దరి యొక్క అనుగ్రహం సాధకులందరి మీద ఉండాలని చెప్పేసి. అంటే శివ పార్వతులు విడదీయటం లేదండి. కాబట్టి పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం అందరి మీద, సాధకులందరి మీద ఉండాలని చెప్పేసి ఆ గురుమణుల యొక్క అనుగ్రహంతో ఆ స్థితిని అందరూ పొందాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు స్వస్తి అండి.